నమస్తే, welcome to Bell T V voice of voiceless. Miryalaguda పట్టణాన్ని ఆనుకొని భారీ కబ్జాకు గురైనటువంటి యాదగిరిపల్లి చెరువుపై వచ్చినటువంటి బెల్ టీవీ కథనానికి అధికారులు స్పందించారు. యాదగిరిపల్లిలో రెండు వందల ఎకరాలకు పైగా కబ్జాకు గురైనటువంటి ప్రత్యేక కథనాన్ని ఇచ్చినటువంటి బెల్ టీవీ కథనానికి స్పందించినటువంటి రెవెన్యూ ఇటు ఎన్ఎస్పి అధికారులు ఈరోజు సర్వే నిర్వహించారు. బౌండరీలను నిర్వహించడానికి సర్వే అధికారులతో ఈరోజు సర్వే నిర్వహిస్తూ ఇంకా ఒక మూడు రోజుల పాటు ఈ సర్వే నిర్వహించి చెరువుకు సంబంధించినటువంటి కబ్జాకు గురైనటువంటి భూములను ఆక్రమించుకు ఆక్రమించి చెరువు హద్దులను ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్తున్నారు.
లో షార్ప్ బెండ్ ఉన్నదని చెప్పేసి అప్పుడు స్ట్రేట్గా ఉండాలి అలైన్మెంట్ కోసం అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి అధికారులు సూచన మేరకు రోడ్డు ఫార్మేషన్ అయిపోయింది. ఈ రోడ్డు కూడా చేసి ఇంచుమించు సంవత్సరంన్నర అయింది. ఇది one point five kilometre length Ramachandragudem నుంచి మన ఇక్కడ ఈ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ వరకు. అయితే ఈ బ్యూటిఫికేషన్ ఆఫ్ ట్యాంక్ విషయంలో కూడా టఫ్ ఐడీస్ ఫండ్ కూడా ఒక ఏడు కోట్లు అప్పుడు శాంక్షన్ అయింది. దానికోసమని ఇది ఆ టైంలో యుద్ధ ప్రాతిపదికన పని చేయాలంటే మేము పని పని చేయించినాము. ఇందులో సరే ఇప్పుడు ఇక్కడ లోకల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని చెప్పేసి రెవెన్యూ వాళ్ళతోటి మేము రెవెన్యూ వాళ్ళకు కూడా అప్పీల్ చేసాము, లెటర్ కూడా పెట్టాము ఆర్డీఓ గారికి. ఆర్డీఓ గారు కన్సర్న్ సర్వేని పంపించారు, వాళ్ళు సర్వే చేస్తున్నారు. సర్వే చేసి ఒకవేళ ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే తీసేసి మేము బౌండరీ పిల్లర్స్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
కబ్జా ఎంతవరకు అయ్యి ఉంటుందని మీరు?
కబ్జా అంటే మాకు కబ్జా అనేది ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే.
వాస్తవానికి యాదగిరిపల్లి చెరువు కాకతీయ రాజుల నుంచి నిర్మితమైనటువంటి ఈ చెరువు ఎన్నో గ్రామాలకు సాగు నీరుని అందిస్తుంది. అనేక పంట పొలాలకు తాగునీటి భూగర్భ జలాలు పెంపొందించడానికి ఎంతో వసతిగా ఉన్నటువంటి ఈ చెరువు గత కొంతకాలంగా కబ్జాకు గురవుతుంది. అనేక కట్టడాలను కూడా నిర్మించినటువంటి ప్రత్యేక కథనాన్ని బెల్టీవీ ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే, అక్కడ ఉన్నటువంటి ఆధారాలతో సహా. వాస్తవానికి ఐదు వందల ఎనభై ఎకరాలు మాత్రమే చెరువు భూమిగా చెప్తున్నటువంటి అధికారులు అంతకంటే ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ చెరువును ఆనుకొని ప్రభుత్వ బంచరాయి భూమి కూడా ఉంది. ఇక ఎఫ్టిఎల్ భూమిలో కూడా ఎటువంటి కట్టడాలు చేయకూడదు అనే నిబంధనలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఎఫ్టిఎల్ పేరుతో అదేవిధంగా బంచరాయి భూమిని తమ సర్వే నెంబర్లను పట్టా ఉన్నటువంటి సర్వే నెంబర్ల ఆధారంతో బై నెంబర్లతో పట్టాలు పొంది ఆక్రమణకు గురి చేసినటువంటి వైన్యం మన చూడొచ్చు, చూసినాం మనం. ఆ అన్నిటిపైన నిఘాను ఉంచి సర్వే నిర్వహించి చెరువు యొక్క సరిహద్దులను నిర్మిస్తామంటూ అధికారులు చెప్తూ ఉన్నప్పటికీ మరి అది సాధ్యమవుతుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గతంలో ఉన్నతాధికారులు ఎవరు కూడా స్పందించలేదు. బెల్ టీవీ కథనానికి స్పందించినటువంటి వీరంతా ఈ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సర్వే హద్దులను నిర్మించి మరి చెరువు భూములను కాపాడతారా, కబ్జా నుండి తీసుకొని కబ్జాదారులను అక్కడి నుండి వెళ్ళగొట్టి వాళ్ళపైన చర్యలు తీసుకుంటారా లేదా అనేదే ఇప్పుడు చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ భారీగా పట్టణానికి ఆనుకొని ఉండడంతో భారీగా అమ్మకాలు కూడా జరిగినటువంటి పరిస్థితులు, భారీ రేట్లు పలుకుతుండడంతో భారీగా అమ్మకాలు జరిగినటువంటి వారిపై చర్యలు తీసుకొని ఆ భూమినంతా కబ్జా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అధికారులు ఆ పని చేస్తారా లేదా? గతంలో ఈ అధికారుల యొక్క, ముఖ్యంగా ఇరిగేషన్ అధికారుల యొక్క సపోర్ట్ తోటే ఈ కబ్జాల పర్వం కొనసాగిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో రెవెన్యూ అధికారులు చేస్తున్నటువంటి సర్వే ప్రకారంగా సరిహద్దులు నిలుపుతారా లేదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి గతంలో మాదిరిగా కాకుండా సరిహద్దులను, చెరువుకు సంబంధించినటువంటి బౌండరీలను ఇప్పటివరకు కూడా ఎక్కడా లేవు, ఎక్కడ కూడా సరిహద్దులు కానీ ఏవి కానీ ఏర్పాటు లేనటువంటి పరిస్థితి ఉన్నది. బంజరాయి భూమి ఉంది, దాని పక్కనే అనేక పెద్ద చెరువు అయినందున ఈ ప్రాంతానికి దాదాపు పెద్దదేవులపల్లి రిజర్వాయర్ చెరువు తర్వాత అతిపెద్ద చెరువు అయినటువంటి యాదగిరిపల్లి చెరువు, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరము ఈ ప్రాంత ప్రజలపై, ప్రాంత ప్రజాప్రతినిధులపై, అధికారులపై ఉంది. రానున్నటువంటి భవిష్యత్తులో నీటి సమస్యలు ఎదురు కాకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముంపుకు సంబంధించినటువంటి పట్టా భూములు అయినప్పటికీ అవి ముంపుకు గురైనటువంటి, ముంపు కింద ఉన్నటువంటి వాటినే వాటిలలో కూడా ఎటువంటి కట్టడాలు కానీ ఏవి కూడా చేయకూడదు. ఎప్పుడైనా మునిగినట్లయితే, మునిగిపోయి ఎప్పుడైనా తేలి తేలి ఉన్నట్లయితే అప్పుడు వ్యవసాయం మాత్రమే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడికక్కడికే కట్టలు కట్టలుగా ఎక్కడికక్కడికే నిర్మితమైనటువంటి పరిస్థితి. ఆ భూమిని ఇంకా హైట్ లెవెల్కి పెంచినటువంటి ఎత్తులో పెంచి అక్కడ నిర్మాణాలు చేపడుతున్నటువంటి పరిస్థితి. ఇది చెరువు యొక్క జీవాన్ని పోగొట్టడమే అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. చివరిలో చెరువు చివరిలో ఉన్నటువంటి భూమిలో ఎత్తుకు కూడా పెంచొద్దు అనే నిబంధనలు కూడా ఉన్నాయి. అది ముంపు భూముల కిందికి వస్తుంది. ఆ ముప్పు భూములలో కూడా ఎటువంటి కట్టడాలు నిర్మించొద్దు, ఎక్కడ ఎత్తుగా ప్రదేశాన్ని కూడా చేయొద్దు. ఎందుకంటే కట్ట నిర్మాణం, కట్ట తెగిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి చేయొద్దనే నిబంధనలు ఉన్నప్పటికీ యథేచ్ఛగా ఇక్కడ మట్టిని పూడుస్తున్నటువంటి వైన్యాన్ని మనము గత వీడియోలో కూడా చూసినాం. అందుకే అధికారులు స్పందించి వెంటనే చేయాల్సినటువంటి అవసరం ఉంది. బౌండరీలను ఏర్పాటు చేయాలి. ముంపుకు ముంపు కింద ఉన్నటువంటి భూములను కూడా ఆక్యుపై చేయాల్సినటువంటి అవసరం ఉందనే ప్రజలు కోరుతా ఉన్నారు. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు అంతా కథనానికి స్పందించినటువంటి అధికారులు మరి మూడు రోజుల పాటు సర్వేను నిర్వహిస్తామంటున్నారు. కబ్జాకు గురైనటువంటి భూమిని అంతా కూడా ఆక్రమించుకొని చెరువు హద్దులను నిర్మిస్తామంటున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.
ఇలా ఒక మత్స్యశాఖ ఒక సభ్యుడిని. ఈ miryalaguda చెరువు అనేది, పందిరిమల్లి చెరువు అనేది గతంలో మా చిన్నతనంలో ఎక్కడో ఉండే చెరువుని ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్న రైతులు కానీ ఎవరైనా కానీ అధికారులు కానీ వీళ్ళందరూ చేర్చి కబ్జా చేయడం, చాలా ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు కబ్జా చేయడం, అందులో ఈ అధికారులు ఒకరు ఒక ఒత్తిడి, ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్తురు వీళ్ళు చెప్తురు అని అధికారులు ఒత్తిడి, దాన్ని వీళ్ళు కూడా చూసి చూడనట్టు పోవడం, దానివల్ల ఈ మత్స్యశాఖలో ఏంటంటే ఏం జరుగుతుంది, చెరువులో చేపలు పెంచడం లేవు, పెంచుకొని మేము చేపలు పట్టుకొని మేము చేపల ఉపాధితో ఉండేది, ఆ ఉపాధి కూడా కోల్పోతుంది. ఇప్పుడు ఆ ఎనిమిది వందలు ఉన్న ఎకరాల చెరువు ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వందల ఎకరాలకు వచ్చేసింది. ఏందండి అని అడిగితే ఎవరు చెప్పినా ఏమి ఫలితం లేదు.